సెప్టెంబర్ 21వ తేదీ జూనియర్ త్రిపాత్రాభినయం చేస్తున్న Jai Lava Kusa విడుదల తేదీ. ఈ విషయాన్ని అనౌన్స్ చేసిన రోజున జూనియర్ అభిమానుల ఆనందానికి అవధులు లేవు. దసరా సెలవులు, పైగా సింగిల్ గా వచ్చే సినిమా థియేటర్లన్నీ జైలవకుశతో నిండుతాయనుకుంటున్న వేళ ఓ చిన్న అవాంతరం. బాలయ్య పైసా వసూలు కూడా సెప్టెంబర్ 21వ తేదీనే విడుదల కానుందన్న సమాచారం. డేట్ పక్కా అంటున్నారు సినిమా యూనిట్. ఈ సినిమా ఆగస్టు మొదటి వారానికి డబ్బింగ్ కూడా పూర్తవనుందట. ఆగస్టు ఆఖరికి ఫస్ట్ కాపీ రెడీ అవుతుంది. సెలవులే మా సినిమాకు టార్గెట్ అంటున్నారు పైసా వసూలు వారు. నిన్నటి వరకు Jai Lava Kusa సోలో సినిమా అనుకున్నది కాస్త పైసా వసూలుతో కుస్తీ పట్టాల్సి వస్తోంది. అటు బాబాయ్ ఇటు అబ్బాయి ఉభయ రాష్ట్రాలలోని థియేటర్స్ ను చెరిసగం పంచేసుకోబోతున్నారు. మొదటి వారం టార్గెట్ పెద్దదిగా ఊహించుకుంటే ఇలా జరిగిందేంటబ్బా అని జూనియర్ అభిమానుల ఆలోచన. అయినా బాబాయ్ సినిమాయే కదా పర్వాలేదు అని సరిపెట్టుకుంటున్నారు. సో ఇరువురి సినిమాలు సెప్టెంబర్ 21న విడుదలకు సిద్ధమవుతున్నాయి. 27వ తేదీ స్పైడర్ విడుదల ఉంది. వీటిలో ఏది బాగుంటే ఆ సినిమా స్పైడర్ తో కూడా తలపడాల్సి వస్తుంది. మొత్తానికి దసరా పండుగలో సినిమా సంబరాలు అదిరేలా కనిపిస్తున్నాయి. ఈ దసరా సీజన్ లో నిజమైన టైగర్ ఎవరో తెలుసుకోవాలంటే మనం మరికొన్ని రోజులు ఎదురు చూడాల్సిందేగా.